దిలీప్ గారు, పొద్దున్నే విజయ్ గారు కాల్ చేశారు. ఈరోజు మీ దగ్గర షూట్ ఉందంటే మీతో ఉన్నప్పుడు కాల్ చేస్తే ఇది గుడ్ న్యూస్ చెప్తారట.
Vijaya? Vijay Okay.
Vijaya art jewelleries. So call చేస్తున్నా.
చేయండి.
హలో విజయ్ గారు.
స్వప్న గారు బాగున్నారా?
బాగున్నానండి. నేను మిస్ అమ్మకి వచ్చాను. దిలీప్ గారు ఉన్నారు, ఏదో చెప్తా అన్నారు కదా, చెప్పండి. స్పీకర్లో ఉన్నారు.
ఏంటి విజయ్, ఏంటి సస్పెన్స్?
సస్పెన్స్ స్వప్న గారికి మాత్రం, మనకి ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా.
ఏంటి అంటే మీరిద్దరు కలిసి ఇప్పుడు నాకు సర్ప్రైజ్ ఇస్తున్నారా? ఏదో నేను మీ ఇద్దరికి చెప్పాలి అది ఇది అని అంటే ఏంటది?
నాకు ఆల్రెడీ చెప్పేసాడు.
మీకంటే బెస్ట్ ఫ్రెండ్ కదా నేను దిలీప్కి, అందుకని మేము ఆల్రెడీ చెప్పేశాము.
చెప్పు.
ఏంటో చెప్పండి.
సెకండ్ స్టోర్ స్టార్ట్ అయింది ఆల్రెడీ.
ఓఫో, సూపర్.
నెంబర్ స్టార్ట్ అయింది మనవి కూడా.
ఎక్కడండి?
2-3 గెస్ట్లు చేయండి చూద్దాం.
గెస్ట్ అంటే చేయండి ఎక్కడో.
కూకట్పల్లి?
నో.
లింగంపల్లి మా దగ్గర పెట్టొచ్చు కదా చందానగర్లో.
లేదు, దిలీప్ గారు 9th location లో.
కొత్తపేట.
ఎస్,
అది పర్ఫెక్ట్.
కొత్తపేట.
అదే దిలీప్ గారు నెంబర్లు చెప్తే గెస్ట్ చేస్తారు.
మిస్సమ్మ బ్రాంచ్లు చెప్పకపోతే అట్లాగా లైన్లో చెప్తారు.
సో కంగ్రాచులేషన్స్ అండి. ఎప్పుడు ఓపెనింగ్ మరి?
11th కండి.
సో జూలై 11th Vijaya art jewellery second branch open కాబోతుంది. సో మీతో పాటు నేను కూడా ఇప్పుడే తెలుసుకున్నానండి. కంగ్రాచులేషన్స్, తప్పకుండా వస్తాం. వస్తున్నారు మీరు?
కొత్తపేట ఆపోజిట్ మిస్సమ్మే.
అద్దరిపోయింది ఇంకా.
అటువైపు శారీస్ కొనుక్కొని ఇటువైపు నగల కోసం రావాలి.
తప్పకుండా అండి. సో మా వాళ్ళందరూ ముందే ఆన్ చేసి చెప్పేసాం కాబట్టి అందరికీ తెలిసిపోయింది. కంగ్రాచులేషన్స్, ఫుల్ సక్సెస్ చేసేస్తాం.
Thank you, thank you so much.
Thank you so much.
Congratulations Vijay.
Thank you, thank you.
కలుద్దాం.
శైలుకి చెప్పాలి దిలీప్ యాక్చువల్గా.
ఇద్దరికి congratulations.
Thank you so much.
Okay, bye. కలుద్దాం జూలై 11.